Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో అందరికీ శుభములు. ఈరోజు స్ప్రింగ్ ఆఫ్ విజ్డమ్ జ్ఞాన ఊట అనే కార్యక్రమంలో దూరంలోనున్న సహోదరుని కంటే దగ్గరనున్న పొరుగువాడు వాసి అనే అంశమును ధ్యానిద్దాం. తల్లిదండ్రులు మీ బిడ్డలను ప్రోత్సహించి సిద్ధపరచండి. బిడ్డలందరూ కంటత వాక్యము, వీక్లీ క్విజ్ నోట్ చేసుకోనండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవైన మా క్రీస్తు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు నీ కాపుదలలో భద్రపరిచినందుకై నీకే వందనములు ప్రభువా. ఇంతగా మమ్మల్ని ప్రేమించి నీ జీవవాక్కులను అనుగ్రహించి ఆదరించుచున్నందుకై నీకే స్తోత్రములు తండ్రి. మాలో ఆత్మల భారమును పుట్టించండి. మా ఎడల నీ ఆత్మకార్యములను జరిగించి నీ నామం మహిమపరచుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము సామెతలు ఇరవై ఏడు మొదటి నుండి పద్నాలుగు వరకు. సామెతలు ఇరవై ఏడు ఒకటి రెండు. రేపటి దినమును గూర్చి అతిశయపడకుము. ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు. నీ నోరు కాదు అన్యుడే, నీ పెదవులు కాదు పరులే నిన్ను పొగడతగును. ఏ రోజు ఏమి జరగనైనదో భవిష్యత్తు ఎవరికీ తెలియదు. ప్రతి విషయమును ప్రార్థనాపూర్వకముగా దేవుని చిత్త ప్రకారము నిర్ణయించుకోవాలి. మనలను మనము ఆయత్తపరచుకోవాలి. చేసిన నిర్ణయం ప్రకారము కార్యాలు నెరవేర్చుకోవాలి. సోమరితనముతో వాయిదా వేసి ప్రతికూల పరిస్థితులను కల్పించుకోకూడదు. ఏనాటికీడు ఆనాటికి చాలునని వాక్యం. రేపటిని గూర్చి చింతపడకు. భవిష్యత్తు ఎలా ఉంటుందో అని భయము ఆందోళన పడకూడదు. భవిష్యత్తును ఊహలలో ఉన్నతముగా నిర్మించుకొని కలలుగంటూ అతిశయించను కూడదు. దేవుని వాక్యానుసారముగా భయభక్తులతో జీవిస్తూ దేవునిలో స్థిరముగా నీ జీవితాన్ని కట్టుకోవాలి. నీ మాదిరితో అనేక మందిని దేవునిలో కట్టాలి. నీ ఇంట్లో, ఉద్యోగములో, సంఘములో ఏ పని చేసినా ప్రతిఫలము గుర్తింపు ఆశించి చేయకూడదు. అలా చేస్తే దేవుని నుండి ప్రతిఫలం పొందలేము. అంకిత భావంతో పనిచేస్తే నీ శ్రమను నిబద్ధతను గుర్తించి వారు నిన్ను ఘనపరుస్తారు. తను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడును, తను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును. సామెతలు ఇరవై ఏడు మూడు నాలుగు. రాయి బరువు ఇసుక భారము, మూఢుని కోపము ఆ రెంటి కంటే బరువు.
క్రోధము క్రూరమైనది, కోపము వరద వలె పొర్లునది. రోషము ఎదుట ఎవడు నిల్వగలడు? బరువును తూచుటకు తూనికరాళ్లను ఉపయోగిస్తారు. మూఢుడు తన మూర్ఖపు స్వభావము క్రియలతో శ్రమలను కోరి తెచ్చుకుంటాడు. తనను తాను నలగగొట్టుకుంటాడు. మూర్ఖత అనునది అపవాది స్వభావము. సేన అను దయ్యం పట్టినవాడు తను తను రాళ్లతో గాయపరుచుకునేవాడు. బరువైన రాయిని పైకెత్తి దొర్లించుటకు పడిన శ్రమ కంటే మూర్ఖపు క్రియలు ఇంకా బరువైనవి. ఇది క్రోధము కోపము కన్నా బరువై వాని హృదయములో ఇముడ్చుకోలేనంతగా పెరిగి బ్రద్దలై బయటకు వెళ్ళగక్కబడతాది. అది వరద వలె పొర్లి ప్రవహిస్తాది. ఇట్టి రోషము ఎదుట ఎవరూ నిలవలేరు. సామెతలు ఇరవై ఏడు ఐదు ఆరు. లోలోపల ప్రేమించుట కంటే బహిరంగంగా గద్దించుట మేలు. మేలుని కోరి స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును. లోకములో సాధారణముగా మానవ స్వభావము ప్రేమ, స్నేహం, ఆదరణ కోరుకుంటుంది. గద్దింపులను బాధాకరముగా తీసుకుంటారు. ఆత్మానుసారులైతే గద్దింపులను సహృదయంతో స్వీకరించి వాటిని దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెడతారు. మన మేలుని కోరి ఎవరైనా మన బిడ్డల గూర్చి కానీ ఏదైనా విషయాన్ని కానీ మనకు తెలియచేసినట్లయితే వారి మీద నిందపూర్వకంగా మాట్లాడకూడదు. వాస్తవాన్ని తెలుసుకొని సరిదిద్దుకోవాలి. హృదయంలో పగ, శత్రుత్వం కలిగి ఉన్న వాటిని కప్పిపుచ్చుకోవడానికి పైకి కపట ప్రేమ చూపుతూ ముద్దులు పెట్టుకుంటారు. ఇస్కరియోతు యూదా కపటపు ముద్దు పెట్టి యేసుక్రీస్తును అప్పగించాడు. ఆ తరువాత జరిగిన పర్యవసానము శాపగ్రస్తమైనదని అందరూ గ్రహించి ద్వేషము, కోపము, క్రోధములను విసర్జించాలి. సామెతలు ఇరవై ఏడు ఏడు ఎనిమిది. కడుపు నిండిన వాడు తేనె పట్టునైనను త్రొక్కివేయును, ఆకలి కొనిన వానికి చేదు వస్తువైనను తీయగానుండును. తన ఇల్లు విడిచి తిరుగువాడు గూడు విడిచి తిరుగు పక్షితో సమానుడు. జుంటి తేనె ధారల కన్నా మధురమైనది దేవుని వాక్యము. వాక్యము ఎడల ఆశ, ఆసక్తి కలిగి ఉండి ఇష్టపూర్వకంగా దేవుని వాక్యమును చదవాలి, గ్రహించాలి. హెచ్చరిక చేయబడినప్పుడు వాటిని నిర్లక్ష్యం చేయకుండా వాక్యానుసారముగా జీవించాలి. వాక్యం ఎడల ఆశ, ఆకలి కలిగి ఉంటే చేదు కూరల వంటి హెచ్చరికలను కూడా ఇష్టపూర్వకంగా అంగీకరించి వాటికి లోబడతావు. ఇది విశ్వాస అనుభవము. అవిశ్వాసి తన అవివేక క్రియలతో కడుపు నిండిన స్థితిలో ఉండి మధురమైన వాక్యమును నిర్లక్ష్యంతో విసర్జిస్తాడు.
తేనెపట్టు వంటి వాక్యాన్ని త్రొక్కివేస్తాడు. ఇట్టి స్థితి చాలా దుర్భరమైనది. దేవుని రక్షణ కాపుదలను నీవు కలిగి ఉన్నట్లయితే నీ సమయమును దేవుని కార్యాభివృద్ధి యందు సమయమును సద్వినియోగపరచుకుంటావు. బుద్ధిహీనంగా వీధులలో అటు ఇటు తిరుగువాడు వ్యర్థుడు. వాడు ఏ సమయంలోనైనా ఆపదకు పాల్పడతాడు. దేవుని కాపుదలను పోగొట్టుకొని గూడు విడిచి గాలికి తిరుగు పక్షి వలె ఉరిలోనూ వేటలోనూ చిక్కబడతాడు. సామెతలు ఇరవై ఏడు తొమ్మిది. తైలమును అత్తరును హృదయమును సంతోషపరచునట్లు చెలికాని హృదయములో నుండి వచ్చు మధురమైన మాటలు హృదయమును సంతోషపరచును. సువాసనలను వెదజల్లే నూనెలు అత్తరు దాని పరిమళముతో హృదయమును ఆనందపరుస్తాయి. అట్లే తెరచిన పుస్తకం వంటి జ్ఞానయుక్తమైన స్నేహితుని హృదయములో నుండి వచ్చు మాటలు పరిమళ తైలము వంటి మధురమైన సుగంధము వలె అందరి హృదయములను సంతోషపరుస్తాయి. మనందరి మంచి స్నేహితుడైన యేసుక్రీస్తు మాటలు నిత్యజీవపు మాటలు. అవి జ్ఞానయుక్తమైన పరిమళ తైలము వలె మన హృదయములను సంతోషపరుస్తాయి. సామెతలు ఇరవై ఏడు పది. నీ స్నేహితునినైనను నీ తండ్రి స్నేహితునినైనను విడిచిపెట్టకము. నీకు ఆపద కలిగిన దినమందు నీ సహోదరుని ఇంటికి వెళ్ళకము. దూరములో ఉన్న సహోదరుని కంటే దగ్గర ఉన్న పొరుగువాడు వాసి. నీ స్నేహితుని నీ తండ్రి స్నేహితుని విడిచిపెట్టకూడదు. నీకు ఆపద కలిగినప్పుడు దూరంలోనున్న సహోదరుని కంటే దగ్గర ఉన్న పొరుగువాడే నీకు ఆప్తుడుగా ఆదుకుంటాడు. రక్త సంబంధి అయిన నీ సహోదరుని కంటే నిజమైన స్నేహితుడు నిన్ను ఆపదల నుండి విడిపించి విమోచిస్తాడు. ఆయనే యేసుక్రీస్తు. ఏదైనా ఆకస్మిక ఆపద సంభవిస్తే వానికి తక్షణ వైద్య సహాయము అవసరము. అట్టి సమయములో దూరంలో ఉన్న సహోదరుని కొరకు వేచి చూడకుండా దగ్గర ఉన్న పొరుగువాని సహాయము ఎంతో విశిష్టమైనది. అట్టి వారి అవసరాలలో మనము బాధ్యత కలిగి విశ్వాస సహితంగా ఉండాలి. సామెతలు ఇరవై ఏడు పదకొండు. నా కుమారుడా, జ్ఞానమును సంపాదించి నా హృదయమును సంతోషపరచుము. అప్పుడు నన్ను నిందించి వారితో నేను ధైర్యంగా మాట్లాడుదును. కుమారుడు దేవుని జ్ఞానము బుద్ధి కుశలత కలిగి జీవిస్తే తండ్రి హృదయము కుమారుని బట్టి హర్షిస్తుంది. కుమారుని బట్టి తండ్రి ఘనపరచబడతాడు. ఎవరైనా ఈర్ష్యతో అతనిని నిందించినా వానిని ధైర్యంతో ఎదుర్కొని మానసిక స్థైర్యం కలిగి ఉంటాడు. సామెతలు ఇరవై ఏడు పన్నెండు. బుద్ధిమంతుడు అపాయం వచ్చుట చూచి దాగును, జ్ఞానము లేని వారు యోచింపక ఆపదలో పడుదురు. బుద్ధిమంతుడు దేవుని జ్ఞానముతో ధైర్యంగా ఉంటాడు. అతడు స్పృహ కలిగి కావలి వాని వలె వివేచన ముందు చూపు కలిగి ఉండి రాబోయే ఆపదలను తప్పించుకుంటాడు. బుద్ధిహీనుడు సమయోచితమైన జ్ఞానము లేక ఆపదను యోచించకుండా ఆకస్మికంగా అపాయములో చిక్కబడతాడు. సామెతలు ఇరవై ఏడు పదమూడు పద్నాలుగు. ఎదుటివాని కొరకు పూటబడిన వాని వస్త్రము పుచ్చుకొనుము, పరుల కొరకు పూటబడిన వాని వలన కుదువ పెట్టించుము. వేకువనే లేచి గొప్ప శబ్దంతో తన స్నేహితుని దీవించువాని దీవెన వానికి శాపముగా ఎంచబడును. కొన్ని ప్రాంతాలలో వస్తువులనే కాక బంగారు, వెండి వంటి ఖరీదైన పట్టు వస్త్రములను తాకట్టు పెట్టుకుంటారు. వారి అవసరముల కొరకు మాత్రమే కాక పొరుగువారు కష్టములో ఉంటే వారికి సహాయం చేయుట కొరకు వస్త్రమును కుదువ పెట్టిన యెడల వారు కష్టము నుండి తేరుకున్న తరువాత నీ వస్త్రమును తిరిగి పుచ్చుకొనుమని వాక్యం. అది వారికి గాని లేక వేరొకరికి గాని అవసరములో సహాయపడవచ్చు. అట్లే ఇతరుల కొరకు పూటపడితే వానితో కుదువ పెట్టించుము అని వాక్యం. మనము క్రియలు గల విశ్వాసలముగా ఆచరణలో చేసి చూపాలి. ఇతరుల అవసరాలలో మనం సహాయం చేయాలి. మన అవసరాలలో మనకు ఇతరులు సహాయం చేయునట్లు విశ్వాస, ప్రేమ, నిరీక్షణలు కలిగి ఉండాలి. విశ్వాస యొక్క అనుభవాలలో వేకువజాము ప్రార్థన ఎంతగానో సహాయపడుతుంది. దినమంతా దేవుని తోడు కలిగి పనులలో, ప్రతి స్థలములో, అన్ని విషయాలలో జయ జీవితమును, సాక్ష్యమును కలిగి ఉంటాము. అప్పుడే మన మాటలు, సలహాలు, ప్రార్థనలు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటాయి. దైవికమైన దీనత్వం, తగ్గింపు, ప్రార్థనానుభవము లేకుండా గొప్ప శబ్దముతో డంబముగా తన స్నేహితుని దీవించువాని దీవెనలు వానికి శాపవచనములుగా ఉంటాయి. దీవింపబడిన వానికి ఏ విధమైన మేలును చేకూర్చవు. వాక్యము నుండి ప్రాముఖ్యమైన విషయాలు. మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టుకొనును. తన ఇల్లు విడిచి తిరుగువాడు గూడు విడిచి తిరుగు పక్షితో సమానుడు. కంటతవాక్యము సామెతలు ఇరవై ఏడు పదకొండు. నా కుమారుడా, జ్ఞానమును సంపాదించి నా హృదయమును సంతోషపరచుము. అప్పుడు నన్ను నిందించు వారితో నేను ధైర్యముగా మాట్లాడుదును. వీక్లీ క్విజ్ క్విజ్ జవాబులను కామెంట్స్లో పెట్టండి. క్విజ్లో మీరు పాల్గొని మీ స్నేహితులకు షేర్ చేయండి. క్విజ్ను ఫాలో అవ్వండి. ఒకటి, మేలును కోరి డాష్ గాయములు చేయును. ఏ స్నేహితుడు, బి పగవాడు, సి చెలికాడు, డి కొండెగాడు. రెండు, బుద్ధిమంతుడు డాష్ వచ్చుట చూచి దాగును. ఏ ఉపాయము, బి సదుపాయము, సి అపాయము, డి నిరపాయము. మూడు, జ్ఞానము లేని వారు యోచింపక డాష్లో పడుదురు. ఏ కీడు, బి నష్టం, సి హాని, డి ఆపద.
దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.